హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది మన ట్యూస్డే లాగ్ అండి. ద్వారపూడి అయితే వెళ్ళాము ఫ్రెండ్స్ అందరం కలిసి. టెన్ మెంబర్స్ వరకు అయితే వెళ్ళాం. దారిలో కేశవరాన్ని గన్నిపోతురాజు స్వామి టెంపుల్కి కూడా ఆగామన్నమాట. గుడి అయితే చాలా చాలా బాగుందండి, ప్రజెంట్గా ఉంది చెరువు పక్కన. నేనైతే ఈ గుడికి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. అంటే అటు సైడే వెళ్తాం కానీ ఎప్పుడు గుడి లోపలికి అయితే వెళ్ళలేదు. కార్తీక మాసంలో ఏదో గుడికి వెళ్ళడం అలవాటు అయిపోయింది, కానీ ఈసారి అయితే పెద్దగా ఏ గుళ్ళకి వెళ్ళలేదండి మేము. చూడండి స్వామివారు అయితే చెట్టు కిందన ఉన్నదన్నమాట గుడి అయితే. మా ఫ్రెండ్స్ ఇంకా పక్కన వాళ్ళు కట్ట వచ్చారనమాట. మొత్తం టెన్ మెంబర్స్ అయ్యాం మేము, ఏడుగురు ఇంకొక ముగ్గురు. ఇదైతే బయట అండి, స్వామివారు ఎంట్రన్స్ అనమాట ఇదంతా. సంక్రాంతికి అయితే మంచి ఫెస్టివల్ అంటండి ఈ గుడిలోని. నెల రోజుల నుంచి లైట్స్ అవి పెడతారు. తర్వాత మేము ద్వారపూడి వచ్చాం. ద్వారపూడి ఎంట్రన్స్ చూడండి. ఆ వాళ్ళైతే కొంచెం పర్వాలేదండి, అంత రద్దీ ఏమీ లేదు. రోజు మీద చూస్తే వాళ్ళు కొంచెం రద్దీ తక్కువ అన్నారు అడిగిన వాళ్ళందరూ. చూసారు కదా శివయ్య దగ్గర ఎన్ని దీపాలు వెలిగిస్తున్నారు, కార్తీక మాసం కదండి. కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుందండి ఈ గుడికి వచ్చి నేను. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఏంటో అటు సైడ్ నుంచి వెళ్ళే దారైనా సరే గుడిలోకి వెళ్ళాము. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కానీ మనమైతే పక్క నుంచి వెళ్ళలేకపోతున్నాం గుడికి.
నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే మేము దగ్గరికి వెళ్ళాక క్లోజ్ చేసేస్తున్నారు. కానీ జనం అందరూ కొంచెం గొడవ పడడంతో ఆఫ్ చేశారు. చాలా ప్రశాంతంగా దగ్గరుండి చాలాసేపు అయితే ఉన్నామండి అలాగే స్వామివారిని చూస్తూ. చాలా హాయ్ అనిపించింది. అంత దూరం వెళ్ళి స్వామివారిని చూడకపోతే ఇంకెందుకండి అంత లైన్లో నుంచి అంతసేపు. అంతా షూట్ చేయడం అయితే అవ్వలేదండి. ఎందుకంటే షూట్ చేయొద్దని ఎక్కడికక్కడే బోర్డులు పెట్టేశారు. కానీ నేను అప్పటికి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీయడం మొదలుపెట్టాను. వెంకటేశ్వర స్వామి చూసారా ఎంత చక్కగా పడుకున్నారు ఆయన. ఇదైతే బ్యాక్ సైడ్ అండి. ఎక్కడికక్కడికి అస్సలు వీడియో షూట్ చేయొద్దు, వీడియో షూట్ చేయొద్దు, ఇదే గోలండి. ఏముందండి చూసే వీడియో తీసుకుంటే, గుడి లోపలే కదా, గుడి లోపల కూడా తీనివ్వట్లేదు. నందీశ్వరుడు ఇక్కడికైతే పైకైతే వెళ్ళలేదండి మేము, బాగా ఎండ ఎక్కువ ఉందని చెప్పి పైకి వెళ్ళలేదు. ఈ అమ్మవారి అవతారాలండి. అన్నీ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ చెప్తున్నాను కదండి వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు. మేము ఎక్కడ ఇబ్బంది పడలేదండి. భోజనానికైతే ఎంత రష్ ఉందంటే వామ్మో, గంటన్నర లైన్లోనే ఉండిపోయామండి. దగ్గరికి ఇంకొంచెం కదులుతుంది అనేటప్పటికి ఆఫ్ చేసేవారు. అలా గంటన్నర వెయిట్ చేసామన్నమాట. ఇదే అనుకుంటా స్వామివారి ప్రసాదం కోసం వెయిట్ చేయడం అనేది. స్వామివారి కోసం కూడా మేము అంత వెయిట్ చేయలేదు, దర్శనం త్వరగానే అయిపోయింది. ఇదైతే బ్యాక్ సైడ్కి వచ్చిన తర్వాత భోజనం చేసి షూట్ చేసిన వీడియో ఇది. భోజనం దగ్గర అయితే షూట్ చేయలేకపోయాము మేము. ఇక్కడైతే భోజనం చేసి వచ్చి అందరం కూర్చున్నాం అనమాట కింద.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అవ్వలేదండి, క్లోజ్ చేసేసారు మేము వెళ్ళేటప్పటికే. ఇంక సర్లే అని చెప్పి బయటే వీడియో తీసాను అంతే అండి నేను. ఆయన ఒక్కటే చూడలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాం, కానీ మిగతాదంతా బాగానే దర్శనాలు అయినాయి అన్నీ. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు బ్యాక్ సైడ్ నుంచి, లైక్ చేయండి అని గటని. చూసారా మన ఆదియోగి ఎంత చక్కగా ఉన్నారు ఆయన. కానీ ఏమండండి బాబు, చాలా రోజైతే ఎండ విపరీతంగా ఉంది, కాళ్ళు కాలిపోయేవి కింద నుంచోడానికి కూడాని. ఈ వీడియో అయితే లెంత్ చాలా తక్కువగానే ఉంటుందండి. క్లిప్స్ అయితే నేను పెద్దగా తీయలేకపోయాను. ప్రతి వీడియోలోని చెప్పే పాయింటేనండి. నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మరిన్ని మంది చూసే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాగే మీ ముందుకు మరిన్ని వీడియోస్ తోటి అయితే వస్తూ ఉంటానండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్.